Welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు శీర్షిక తనే లేకపోతే చాలా కష్టమే కదా. తొలకరి కురిసింది, నేలమ్మ మురిసింది. బాణంలా వేగంగా దూసుకొచ్చిన చినుకు నేలను చేరగానే సిగ్గుల మొలకయ్యింది. ఎన్నాళ్లకో అమ్మను చేరిన బిడ్డలా అలా ఒదిగిపోయింది. ఒక జత కళ్ళు ఆనందంతో మెరిశాయి ఈ దృశ్యాన్ని చూడగానే. ఇక ఏరువాకకు అంతా సిద్ధమైంది. నాగలి ఎడ్ల జోడీతో పదం కలిపింది. ఎడ్ల మెడలో ఊగే గంటల లయలకు పాదం కలుపుతూ నాగలి రివ్వున నేలను చీల్చుతూ సాళ్ళు వేసింది. విత్తు నెమ్మదిగా మన్నులో ఒదిగింది. ప్రేమామృతంలో తడిసి మొలకై నిలబడింది. ఇప్పుడు రెండు జతల కళ్ళు ఆనందంలో విరిశాయి. ఒకటి ఎదిగిన మొలక, రెండు ఎంత ఎదిగినా ఒదిగుండే రైతన్న. ఈ ప్రపంచమంతా తన ఒడిలోనే పెరుగుతుంది. ఈ ప్రపంచమంతా వారి వల్లే మనగలుగుతుంది. అయినా ఎక్కడా కానరాని దర్పం ఆ ఇద్దరిలో. అందుకే ఆ మట్టి వారిని నమ్ముతుంది, ఆ మట్టినే వారు నమ్ముతారు. ఈ ఇద్దరు బలంగా ఉన్నంతకాలం, ఈ ఇద్దరు స్నేహంగా నిలబడినంతకాలం బ్రతుకు ఓ మెతుకు మన అందరికీ. ఈ ఇద్దరు బలంగా ఉన్నంతకాలం, ఈ ఇద్దరు స్నేహంగా నిలబడినంతకాలం బ్రతుకు ఓ మెతుకు మన అందరికీ. అందుకే ఆ పొలాన్ని కాస్త బ్రతకనివ్వండి. ప్లాట్ల మాటున, అపార్ట్మెంట్ల చాటున దాచేయకండి. అతని వృత్తిని ప్రేమించండి. భావితరాలకు భవిష్యత్తుపై భరోసా ఇవ్వండి. బురద అంటిన ఆ శరీరాన్ని కాకుండా ప్రేమగా నవ్వే ఆ నవ్వులకు, కష్టం విలువ తెలిసిన ఆ చేతులకు, మన కడుపును నింపే ఆ మనుషులకు ఆత్మీయంగా ఒక్క కౌగిలి ఇవ్వండి. అప్పుడు అప్పుడు చాలా కళ్ళు ప్రేమగా నవ్వుతాయి. అవి ఆ నేల, ఆ మొలక, ఆ రైతు, ఆపై మనందరము. అంతేగా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కవిత. లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you. నేను మీ పవన్ కుమార్.